Hi friends, welcome back to our channel N S SAGUBADI. మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు షేర్ చేయగలరండి. అలాగే ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తేనే మీకు అర్థం అవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ వీడియోను ఎండ్ వరకు చూసి తోటి రైతులకు ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయగలరు. అయితే వచ్చేసి ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే మనకు మన ఈ మిరపనారులో మనకు నిన్నటి వరకు అయితే ఈ భారీ వర్షాలు అనేది రావడం జరిగింది. కాబట్టి ఈ భారీ వర్షాల నుంచి మనకు ఈ మిరపనారులో మనకు ఈ wilt అనేది అంటే ఈ వేరు కుళ్ళుడు అనేది రాకుండా, అలాగే ఈ మిరపనారుకి వచ్చేసి ముఖ్యంగా ఈ కాండం కుళ్ళుడు అనేది వచ్చేసి ఈ నార అనేది మనకు మధ్య భాగంలో నుంచే కాండంలో కుళ్ళిపోయి మనకు ఈ వడలిపోయే చెట్లు మనకు నార అనేది చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మనమైతే మన ఈ మిరపనారుకు వచ్చేసి మనము ఈ ప్రతిభ బయోటిక్ వారిది కొకోలి అనేది తీసుకురావడం జరిగింది. ఈ కొకోలి అనేది తీసుకొచ్చి మనం అయితే ఇప్పుడే మన మిరపనారులో అయితే మనం వేసుకోవడం జరిగింది. సో ఈ కొకోలి గురించి మనము క్లుప్తంగా ఈ వీడియోలో అయితే చర్చించుకుందాము. ఎందుకంటే ఈ కొకోలిలో అసలు ఏమేమి ఫెర్టిలైజర్స్ ఉంటాయి, అలాగే ఇది వేయడం వలన మన మిరపనారుకు ఎటువంటి ఉపయోగాలు ఉంటాయో ఇప్పుడైతే మనము కంప్లీట్గా తెలుసుకుందాము. సో మొదటగా మీకు ఒకసారి మన ఈ మిరపనారు అనేది ఏ విధంగా ఉన్నదో మీకైతే చూపించడం జరుగుతుంది. మనం మనం నార వేసుకొని గత నెల అయితే మనము పన్నెండవ తారీఖు ఈ మిరపనార అనేది వేసుకోవడం జరిగింది. సో ఈరోజు వచ్చేసి మీకు ఈ నార అనేది మనకు ఏ విధంగా ఉన్నదో మీరైతే గమనించవచ్చు. సో మనకు అక్కడక్కడ అంటే నిన్నటి వరకు కురిసిన భారీ వర్షాల వలన మళ్ళీ ఈ మిరపనార ఏదన్నా wilt వచ్చేసి చనిపోయే అవకాశం ఉన్నది. కాబట్టి మనం ముందుగానే మనకు ఎటువంటి wilt అనేది రాకుండా, అలాగే kaandamukulludu రాకుండా ఈ ప్రతిభా బయోటెక్ వారిది ఈ కొకోలి అనేది మనము తీసుకురావడం జరిగిందండి. సో ఈ కొకోలీలో మనకు ముఖ్యంగా మనము చూసుకున్నట్లయితే మనకు ఈ ఫల్విక్ యాసిడ్, అలాగే ఈ సబ్స్టాన్స్ రూటింగ్ పౌడరు, అలాగే అమినో యాసిడ్స్, అలాగే మనకు ఈ మొక్కకు వేరు వ్యవస్థ బలపడడానికి, అలాగే ఈ కాండం అనేది బలపడడానికి ఈ కొకోలి అనేది మనకు చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే దీంట్లోకి మనం ఈ ఎన్పికే అనేది కూడా మనకు ఈ నత్రజని అనేది ఫిఫ్టీన్ పర్సెంటేజ్, అలాగే పొటాష్ అనేది మనకు టెన్ పర్సెంట్ ఉండడం జరుగుతుంది. అలాగే సల్ఫేట్ కూడా మనకు పంతొమ్మిది శాతం ఉండడం జరుగుతుంది. సో ఈ కొకోలి వేసుకోవడం వలన ఏంటంటే మనకు ఈ మిరపనారులో మనకు ఈ వేరు వ్యవస్థ అనేది బలపడి కాండం అనేది కూడా చాలా దృఢంగా వచ్చి మనకు నార అనేది చాలా ఆరోగ్యకరంగా, అలాగే మనకు
ఈ భారీ వర్షాలు కురుస్తున్న కారణంగా మనకు ఈ మిరపనారులో ప్రధానంగా వేరుకుళ్ళుడు, అలాగే కాండం కుళ్ళుడు, దాంతోపాటు మనకు ఆకులు రాలిపోయి నారు చనిపోయే ప్రమాదం చాలా వరకు ఉన్నది. కాబట్టి మనం ఈ నారు అనేది మనకు చనిపోకుండా మనమైతే ఈ metalaxyl thirty five percent W S అనే ఫంగిసైడ్ను మనము ఒక లీటర్ వాటర్కి వచ్చేసి మనము రెండు నుంచి మూడు గ్రాముల వరకు కలుపుకొని మొక్క మొత్తం మనకు పైనుంచి కింద వేరు వ్యవస్థ అంటే భూమి మొత్తం తడిసే విధంగా మనమైతే స్ప్రేయింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనం ఈ metalaxyl అనేది స్ప్రే చేసుకున్న రెండు రోజుల తర్వాత ఏం చేయాలంటే మళ్ళీ మనకు ఈ xelora అనేది దొరకడం జరుగుతుంది. సో ఈ బిఏఎస్ఎఫ్ కంపెనీ వారిది xelora ను మనము తీసుకొచ్చి ఇది కూడా ఒక ఫంగిసైడ్ అండి. సో ఇది కూడా ఒక లీటర్ వాటర్కి టూ ఎంఎల్ చొప్పున అయితే మనము స్ప్రే చేసుకుంటే మనకు ఈ నారులో వస్తున్నటువంటి కాండం కుళ్ళుడు కానీ, అలాగే ఈ వేరు కుళ్ళుడు కానీ, అలాగే మనకు ఈ ఆకులు రాలిపోవడం అనేది కూడా మొత్తం తగ్గిపోయి మన నారు అనేది చాలా ఆరోగ్యకరంగా వచ్చేసి చాలా దృఢంగా అనేది అయితే మనకు తయారవ్వడం జరుగుతుంది. సో ఈ రెండు స్ప్రేయింగ్ కనుక మనం చేసుకున్నట్లయితే మన మిరప నారులో మనం ఎటువంటి తరుగు లేకుండా మిరప నారును కాపాడుకోవచ్చు. సో మన ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.